చెక్ బౌన్స్ కేసులో వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ముంబై అంధేరి మేజిస్ట్రేట్ కోర్టు 3 నెలల జైలు శిక్ష విధించింది. అలాగే ఆర్జీవీపై నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేసింది. కేసుకు సంబంధించి ఎక్స్ వేదికగా వర్మ స్పందించారు. నా మీద అంధేరి కోర్టు విధించిన శిక్షకు సంబంధించి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇది 7 ఏళ్ల క్రితం నాటి విషయం. ఇది నా మాజీ ఉద్యోగికి సంబంధించిన 2.38 లక్షల చెక్ బౌన్స్ కేసు. దీనిపై మా న్యాయవాదులు కోర్టుకు హాజరవుతున్నారు. ఈ కేసు ప్రస్తుతం కోర్టులో ఉన్నందున దీని గురించి ఇంతకు మించి నేనేమీ మాట్లాడలేను అంటూ ఆర్జీవీ తన ట్వీట్లో రాసుకొచ్చారు. చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీకి 3 నెలల జైలు శిక్ష విధించిన న్యాయస్థానం 3 నెలల్లోగా ఫిర్యాదుదారుడికి 3.72 లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. అలా చేయని పక్షంలో మరో 3 నెలలు సాధారణ జైలు శిక్ష విధిస్తామని కోర్టు తెలిపింది. 2018లో మహేష్ చంద్ర అనే వ్యక్తికి వేసిన ఈ చెక్ బౌన్స్ కేసులో భాగంగా కోర్టు ఈ తీర్పునిచ్చింది. గత 7 ఏళ్లుగా కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని, వర్మ మాత్రం ఏనాడు కోర్టులో హాజరు కాలేదని సమాచారం. దాంతో ఆగ్రహించిన ధర్మాసనం ఆయనకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి తీర్పునిచ్చింది.